వచ్చాం. మందిరాలను కడుతున్నారు ఒక పక్కన. మందిరాల్లో ఎలా ఉండాలి మనం? జెకర్యా 7వ అధ్యాయం 8 అధ్యాయాలు, 2 అధ్యాయాలు మందిరాల్లో ఎలాంటి ఉపవాసాలు చేయాలి చెప్పాడు. నాకు ఇక్కడ మళ్ళీ ఇంకో ప్రశ్న వచ్చింది. అదేంటంటే హగ్గయి ఉండగా మళ్ళీ జకర్యాని ఎందుకు పంపాడు అని. హగ్గయి ఒక ముసలి ప్రవక్త, జెకర్యా ఒక యవన ప్రవక్త, పెద్దయ్య గారు చిన్నయ్య గారు లాగా. మందిరాలు కట్టడం ఎలాగా అనేది పెద్దయ్య గారు హగ్గయ్య గారు చెబుతుంటే మందిరాల్లో ఎలా ఉండాలి అని చిన్నయ్య గారు చెప్పినట్టు హగ్గయి టైంలోనే జకర్యాని దేవుడు ఎంటర్ చేశాడు. ఇంకో చిత్రమైన విషయం ఏంటంటే రాజుల కాలంలో కూడా రాజులు మందిరాలు కడుతుంటే ప్రవక్తలను పంపేవాడు దేవుడు. ఎందుకు? రాజులు మందిరాలు కట్టారు కానీ మనుషుల్ని కట్టలా. అందుకోసం మందిరాల్లో ఉన్న మనుషుల కోసం దేవుడు మళ్ళీ ఖచ్చితంగా ప్రవక్తలను పంపేవాడు. ఉదాహరణకి హిజ్కియా ఉన్నాడు. హిజ్కియా.